ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుగారు పాదపద్మములకు నమస్కారములండి. గురువుగారండి, ఫస్ట్ మన పీఠం తరపున అరుణాచలంలో అన్న సంతర్పణ కార్యక్రమానికి వచ్చామండి. ఆ తర్వాత కూడా అనుకోకుండా అమ్మవారి దయవల్ల మన పీఠం సంకల్పంతో మళ్ళీ శ్రీశైలం అన్నారండి. కార్తీక మాసం శ్రీశైలం అనేది చాలా ఫేమస్. ఇలా భోజన అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తే చాలా మంచిదని కూడా విషయాలు తెలుసుకున్నాము. అది కాకుండా మనకి మన పీఠంలో శ్రీశైలం యొక్క మహత్యం గురించి, అక్కడ హటకేశ్వరం కానివ్వండి, పాలధార పంచదార కానీ మొత్తం ప్రతి point, each and every point, దాని యొక్క ప్రాముఖ్యత అన్ని విషయాలు కూడా తెలుసుకుని ఉన్నాము. దాంతో ఏమవుతుందంటే అక్కడ మళ్ళీ మన పీఠం తరపున అన్న కార్యక్రమం, అన్న సంతర్పణ కార్యక్రమం అనగానే చాలా ఆనందం వేసిందని, ఉత్సాహం అనిపించింది. సరే, ఎలా అయినా సరే మనం ఈ నెలలో మనం అందులో పార్టిసిపేట్ చేయాలి. మనం వెళ్ళి అక్కడ ఉంటే కానీ, మనం చేస్తే కానీ మనకి ఆ సంతృప్తి మిగలదు అనిపించిందండి. చాలా బాగా ఎక్కువగా ఫీల్ అయ్యాను నేను. దాంతో కొంచెం వెళ్ళాలనిపించింది. అయితే ఏంటంటే మాది జాబ్ పరంగా ఏమైందంటే, నేను నవంబర్ నెలలోనే ఫస్ట్ ఒక 8 to 9 days, ఒక 10 డేస్ నేను బయట ట్రైనింగ్లకి వెళ్ళాను. ఆ ట్రైనింగ్లకి వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే నా సిలబస్ బాగా చాలా మిగిలిపోయిందండి. అయితే ఏంటంటే సమ్ మా యూనియన్స్ ఇవన్నీ కూడా ఏయో ధర్నాలు ఏయో చేయటం వల్ల గవర్నమెంట్ చాలా సమ్ వ్యతిరేకత ఏదో, దానివల్ల ఏమవుతుందంటే ఆ పైనుంచి ఇన్స్పెక్షన్స్కి వచ్చేస్తున్నారు, దొరికిన వాళ్ళు దొరికినట్టు సస్పెండ్లు లేకపోతే ఇవి చేసేస్తున్నారు. మొన్న జస్ట్ నెల్లూరు జిల్లాలోనే 130 మెంబర్స్ని సస్పెండ్ చేశారు. సస్పెండ్ ప్లస్ ఆర్థికంగా ప్రమోషన్స్ రాకుండా వాటికి అవన్నీ పెట్టేసేస్తున్నారండి. గుంటూరు జిల్లాలో కూడా 12-22 మంది అలాగే అయ్యింది. మాది కృష్ణా జిల్లా. మాకు అది కాకుండా మా స్కూల్కి ఇన్స్పెక్షన్ వచ్చి డిసెంబర్ 5 ఉంది. దాంతో ఈ లోటుపాట్లను కొంచెం ఇది చేసుకోవడం కోసం నేను ఆలోచించే టైంలో, వెళ్దాం అనుకున్న టైంలో మాది డిసెంబర్ 5 అని డిక్లేర్ అయిపోయిందండి. సరే, ఈ వర్క్ ఉంది, మరి ఇది ఉంది, మనం ఎలా బయటికి ట్రైనింగ్లకి వెళ్ళాము, ఇవన్నీ ఉన్నాయి, అయినా సరే ఎలా అనుకునే టయానికి అయినా సరే ఏదో రకంగా ఆ టయానికి వెళ్ళి ఆ మధ్యాహ్నం అన్న కార్యక్రమం అవ్వంగానే మధ్యాహ్నం బస్సు ఎక్కేద్దాం, రాత్రికి వచ్చేస్తాం. 2 రోజులు మరి సండే కూడా సెలవేనండి, కాకపోతే అక్కడే ఉండేవాడిని. కాకపోతే ఏంటంటే ఈ వర్క్ వల్ల వచ్చేసి మనం అవి చూసుకుందాం కొంచెం అని అడ్జస్ట్ చేసుకుని ఎలాగోలా కొంచెం ఆ ఫ్రైడే నైట్ బయలుదేరాల్సి వచ్చిందండి.
ఆ లీవ్ కూడా సాటర్డే ఉన్నా కూడా వాళ్ళు ఎవరు పెట్టరు. నన్ను అడిగారు, ఈ టైంలో ఎందుకులేండి మీకు సెలవు, మరి ఇబ్బంది పడతారేమో తర్వాత, మరి మనకి ఇన్స్పెక్షన్స్ ఉన్నాయి, వర్క్లు ఉన్నాయి, ప్రతి చిన్నదాన్ని ఇప్పుడు నోట్ చేసి పైకి పంపిస్తున్నారు అన్నారు. ఏమవుతుందండి తర్వాత 2 days 1 or 2 days నేను చేసేసుకుంటానండి అని చెప్పేసి నేను సీఎల్ పెట్టేసి ఆ రోజు నైట్ ఎక్కేయడం జరిగిందండి. ఇంతవరకు నేను శ్రీశైలంలో నేను సేవ చేస్తూ ఉండేవాడిని. తిరుపతిలో కూడా వెళ్ళి చేసేవాళ్ళం అండి. శ్రీశైలంలో కూడా వచ్చినప్పుడు ఎక్కువగా జెంట్స్కి అన్నదాన కార్యక్రమం లోపల గుడి తరపున లోపలే అక్కడ అన్న కార్యక్రమం జరుపుతూ ఉండేవాళ్ళం, మేమే పెడతా ఉండేవాళ్ళం అండి. ఆ గంగా సదనం, ఆ సదనంలోనే మాకు రూమ్స్ ఇచ్చేవాళ్ళు. కొంచెం అక్కడ ఆ ప్లేస్లో నాకు ఐడియా ఉన్నాయి. తర్వాత కూడా ఒక వారం రోజులు అక్కడే ఉండేవాళ్ళం అండి సేవకి వెళ్ళినప్పుడు. దాంతో కొంచెం శ్రీశైలం మీద అవగాహన ఉంది. ఇప్పుడు ఏంటంటే అసలు ఆ ప్రాముఖ్యత, విశిష్టత అసలు ఏమేమి ఉన్నాయి అనేది ఇంకా ఎక్కువగా తెలుసుకున్నానండి మన ప్రవచనాల ద్వారా. సరే మరి అయినా సరే వెళ్ళాలి అనిపించి బయలుదేరేసి మార్నింగ్ కల్లా దిగానండి. అక్కడ మార్నింగ్ కల్లా దిగేసి కొంచెం అక్కడే హటకేశ్వరం దగ్గరే దిగేశాను. దిగేసి ఇది సున్నిపెంట వెళ్తుంది బస్సు, అయినా దిగేసి 1 కిలోమీటర్ ఉంది కాబట్టి దిగేశాను. మనోళ్ళు అప్పటికే అక్కడ వచ్చి ఉన్నారండి. సరే దిగంగానే బయట వేరే లిఫ్ట్ అడిగాను, ఒక బస్సు ఒక బైక్ ఒకటి వచ్చింది. లిఫ్ట్ అడిగితే మళ్ళీ ఎక్కేసి అక్కడ మన హటకేశ్వరం కాడ దించేశారు. వచ్చి అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఆ మిగతా వాళ్ళతో పాటు నేను ఆ కార్యక్రమంలో పాలుపంచుకోవడం జరిగిందండి. ఆ వంటలు అయితే నాకైతే రాదండి. నేను ఇక మన శ్రీనివాస్ అన్నాను, నాగరాజ్ అన్న, మరి వీళ్ళతో కలిపి నేను కూడా ఇంకా వాళ్ళకి సహాయం చేస్తూ మిగతా కార్యక్రమాల్లో వాళ్ళకి ఏం కావాలంటే అవి చూసుకుంటూ కూడా ఆ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళాం. ఇక అన్న సందర్పణ కార్యక్రమం నేను ఫస్ట్ రాగానే ఆ కింద మార్నింగ్ వచ్చేటప్పుడు చూశానండి, కింద వర్షం లేదు, అడవిలోంచి సగం నుంచి వర్షం ఉంది. అంటే మార్నింగ్ కొంచెం లైట్గా పడినట్టుంది, రాత్రి పడింది మార్నింగ్ పడిందో. ఇదేంటి మనం ఎప్పుడు పెట్టినా ముందల దేవతలు ఆశీర్వదించుతున్నట్టు వర్షం పడి ఆగిపోయిద్దా ఏంటి అనిపించిందండి మనసులో నాకు ఒకసారి. అయినా సరే సర్లే అని ఓకే ఇక్కడికి వచ్చినాక వాతావరణం చూస్తే కొంచెం పడి పడనట్టుగా ఉందండి. అప్పుడు కూడా నేను రాగానే మన వాళ్ళతో ఒకళ్ళు అన్నా, నేను మనకు వర్షం మనతో పాటు వచ్చిద్దా, వచ్చి వెళ్ళిన తర్వాత మనం స్టార్ట్ చేస్తాం అన్నట్టు కూడా మాట్లాడానండి. అది దేవతల యొక్క ఆశీర్వాదాలు అయి ఉంటాయి. ఆ తర్వాత వాళ్ళతో కార్యక్రమంతో పాటు ఇంకా భోజనం స్టార్ట్ అయిన తర్వాత చక్కగా కార్యక్రమాలన్నీ కూడా బాగా జరిగినాయండి. మేము కొంతసేపు మామూలుగా భోజనం పెట్టి తర్వాత ఇంకా బయట ఉన్న వాళ్ళని కూడా పిలవటం, ఆహ్వానించడం, గుడికెళ్ళి లోపలికి వచ్చే వాళ్ళని ప్రసాదం తీసుకోమని చెప్పడం, వీళ్ళు చెప్తూ ఉండేవాడిని. వాళ్ళు మామూలుగా అన్నం అంటే annadanam, అన్నం స్వీకరించండి అంటే కొంచెం వాళ్ళు ఇక్కడ కాదు అక్కడ ఉంది, ఇంకా 2 గుళ్ళు ఉన్నాయి అనేది చెప్పి కొంతమంది వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అది కాకుండా మేము ప్రసాదం తీసుకోండి, అన్నప్రసాదం తీసుకోండి అని చెప్తూ ఉన్నాం. ఇంకా దాంతో వాళ్ళు కొంచెం ఓకే ప్రసాదం అనగానే మళ్ళీ వచ్చి తీసుకోవడం జరిగిందండి.
ఎవరు కూడా ఇబ్బంది పడలేదు. అందరూ చక్కగా బాగా అన్న సంతర్పణ కార్యక్రమం అనేది బాగా జరిగింది. చక్కగా అన్నీ కూడా తీసుకున్నారు. మీరు చెప్పినట్లుగానే అమ్మవారు అయ్యవారు కూడా చక్కగా వచ్చి ఆ చెట్టు కింద కూర్చొని చక్కగా తినటం, ఆంజనేయ స్వామి వారు, గోమాత వీళ్ళందరూ కూడా చక్కగా వచ్చి మన ప్రసాదాన్ని స్వీకరించడం జరిగిందండి. మేము ఈ కార్యక్రమంలో చక్కగా పాల్పంచుకుని మళ్ళీ అవకాశం వచ్చినందుకు చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యాం గురుగారు. తర్వాత కొంచెం బ్రేక్, ఇంకా అన్న సంతర్పణ కార్యక్రమం అవగానే కొంచెం ఆ ఫొటోస్ అయిన తర్వాత హటకేశ్వరంలో కూర్చున్నాను. నేను ముందులా వెళ్ళిపోయి హటకేశ్వరంలో కొంచెం దర్శనం చేసుకుని అక్కడే కొంచెంసేపు ఒక 10 నిమిషాలు కూర్చుని వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నానండి. అయిన తర్వాత కూడా కాసేపు కూర్చుని ఒక 10 నిమిషాలు పావుగంట అవన్నీ వాషింగ్ అయిపోయిన తర్వాత అవన్నీ చెప్పేసి మరి అక్కడి నుంచి కూడా 2 కారుల్లో మరి నేను యాక్చువల్గా ఏంటంటే ఇంకా వచ్చేసి శ్రీశైలం వచ్చేసి నేను బస్ ఎక్కి వచ్చేద్దామనండి. దేవదాస్ గారు ఆల్రెడీ చెప్పి ఉన్నారు, ఈ మన బ్రిడ్జ్ శ్రీశైలం డ్యామ్ని మరి చూడటానికి వెళ్తున్నా, ఎవరు వస్తారు ఏంటి అనేది కనుక్కున్న టైంలో ఒకసారి ఆలోచించానండి. ఒకసారి మేము అన్నం శ్రీశైలంలో సేవా కార్యక్రమాలకు వచ్చినప్పుడు అక్కడ పోలీసు స్టాప్ ఉంటుందండి. వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే మేము కూడా శ్రీశైలం బ్రిడ్జి పైన పైన నడవటం, అటు ఇటు చివరి దాకా కొంచెం అక్కడ ఫోటోలు దిగటం జరిగింది. కానీ లోపలికి వెళ్ళటం అనేది లేదండి. అది ఒక బ్రిడ్జి కట్టడంలో లాగా మనం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ లాగా ఊరిని గేట్లు ఇవే ఉంటాయి అనుకున్నాను. ఆ లోపల ఒక 2-3 లిఫ్ట్లు ఉంటాయి, లోపల ఇంత పెద్ద సొరంగం టైప్లో ఇన్ని రాడ్లు కానీ అసలు అవన్నీ ఉంటాయి అన్న విషయాన్ని అంత ఐడియా లేదండి. నేను కూడా ఫస్ట్ లేదనుకున్నాం, అంత ఉండదేమో అనుకున్నాను. సరే ఏదో చూద్దాం అనిపించింది. మళ్ళీ వస్తే మళ్ళీ మిస్ అవుతుందేమో, ఒకసారి ఇది కూడా చూసి సాయంత్రం బయలుదేరదాం అనుకుని దాన్ని పోస్ట్ పోన్ చేసుకుని వాళ్ళతో పాటుగా నేను ఆ కార్యక్రమం కూడా పాల్పంచుకున్నానండి. అక్కడ డ్యామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ లోపల నమూనా ఉంటుంది కదండి, నమూనా గురించి ఒక హాల్ ఉంది. హాల్లో అసలు ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ప్రధానమంత్రి అప్పుడు ఎవరు, మన సీఎం ఎవరు, అలా ప్రతిదీ ఫోటోలు చాలా ఉన్నాయండి. చాలా బాగా జనరల్ నాలెడ్జ్కి సంబంధించింది. సరే అనిపించి నేను కూడా వాటిని ఫోటోలు తీసుకున్నాను. అబ్బో ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు, ఇంత పెద్ద డ్యామ్ కట్టారు. మనం ఏంటంటే ఆ ఊరినే ఒక నీళ్లు ఉన్నాయి, దానికి బారుగా సిమెంట్ కట్టడం కట్టినట్టు ఉందా అనే విషయం చెప్తే ఇంకా లోపల అసలు ఏమేమి ఉన్నాయి, ఆ విద్యుత్ అది తయారవుతుంది అన్న విషయం తెలుసండి. అయితే ఏంటంటే ఇంత కష్టపడ్డారా, ఇంత ఉందో లోపల అన్న విషయం తెలవదు. ఆ ఫొటోస్ ద్వారా నమూనా ద్వారా కొంచెం తెలుసుకున్న తర్వాత ఆ డిఈ గారు కూడా చాలా ఓపికగా తన చుట్టాలకి ఎలా అయితే చెప్పాలో ప్రతి విషయాన్ని మిస్ అవుతారేమో అన్నట్టుగా చాలా చక్కగా వివరించారండి. మేమందరం కూడా చాలా ఆసక్తిగా ఉన్నాం ప్రతి విషయాన్ని. ఆ గుహలు ఎలా ఏర్పడుతున్నాయి, నీళ్ళు వాటర్ ఫ్లోయింగ్, వాళ్ళ మిస్సెస్ వచ్చారండి. వాళ్ళ మిస్సెస్ కూడా నాకు 2-3 సార్లు వాళ్ళ ఫోటోలు చూపించి 4 గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఇంత ఫ్లో వచ్చి పడిద్ది, ఒక నా 6 గేట్లు తీసినప్పుడు ఇంత ఫ్లో వచ్చి పడిద్ది అని వాళ్ళ సెల్లులో నుంచి తీసి నాకు చూపించడం జరిగిందండి.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వీళ్ళతో పాటుగా మన వాళ్ళతో పాటుగా వెళ్ళాం. ఫస్ట్ ఒక లిఫ్ట్ ద్వారా ఒక సెషన్కి వెళ్ళామండి. అక్కడ ఉన్న లోపల మొత్తం అంతా కూడా చూసాము. మెట్లు ప్లస్ లైట్స్ వీటి గురించి చూసాము. లైట్గా తడిగా చల్లగా ఉంది. అక్కడి నుంచి ఇంకో లిఫ్ట్ ద్వారా ఇంకా కిందకి వెళ్ళామండి. ఆ లిఫ్ట్ ద్వారా కిందకి వెళ్ళినప్పుడు ఇంకా వాటర్ కొంచెం లీక్ అవుతా వాటర్ నడుస్తూ ఉన్నాయి. ఆక్సిజన్ లెవెల్ కూడా చాలా తక్కువగా ఉంది. కొంచెం ఊపిరి అనేది గట్టిగా తీసుకోవాల్సిన లైట్గా అలా అనిపించింది. అక్కడి నుంచి మరి వేరే మార్గం కూడా బయటకు వచ్చి ఇంకా పాయింట్ వ్యూ ఒకటి చూపించారండి. అవి కూడా చాలా బాగున్నాయి. ఇటు లోపల కేవ్స్ ఉంటాయండి. మేము ఇక్కడ ఫోటోలు దిగామని ఆ డిఈ గారు మిస్సెస్ మళ్ళీ అక్కడ కూడా ఫోటోలు వాళ్ళ సెల్లో ఉన్న ఫోటోలు వాళ్ళు దిగిన ఫోటోలు చూపించారు. ఇవి ఈ వాటర్ ఫ్లోయింగ్ ఆ ఫొటోస్ కూడా చూపించారు. హ్యాపీగా అనిపించింది. నేను వెళ్ళిపోతే ఇవి మిస్ అయ్యేవాడిని అనుకున్నాను. ఇది నేను చాలా సార్లు శ్రీశైలం వెళ్ళాను. మొన్న దసరా కూడా వెళ్ళి ఒక 3-4 డేస్ ఉన్నానండి. అయినా సరే ఈసారి కూడా వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకో కొత్త విషయాన్ని, ఇంకో కొత్త ఇదిని ఆ శ్రీశైలం తెలుసుకోవడం జరిగింది. ఇక్కడి నుంచి అక్కడ కదంబ వనం ఉందని అక్క మహాగుహలో వెళ్దాం పోయినసారి కూడా అనుకున్నాను, మిస్ అయింది గురువు గారు. ఈసారి కూడా మనకు టైం లేకపోవటం, కొంచెం వర్క్ అనేది త్వరగా అవ చేసుకుందాం అన్న ఈ టెన్షన్లో ఇంకా రాత్రికి కూడా ఉండమన్నారు. కాకపోతే ఇంకా మనం ఈ ప్రెషర్లో ఇక మనం అక్కడ ఉండలేక ఇంకా సాయంత్రం దేవదాస్ గారు కారు ఎక్కేసి వీళ్ళతో పాటు హైదరాబాద్ వీళ్ళు కూడా వెళ్ళిపోతా అంటే మేమందరం వెళ్ళే వాళ్ళందరూ ఈ కారు ఎక్కేసి ఇటు వచ్చామండి. శ్రీనివాస్ అన్నగారును మిగతా వాళ్ళు కూడా హటకేశ్వరం వెళ్ళి ఆ బైకును అవి తీసుకుని రావాల్సి వచ్చి అటు వెళ్ళారండి. కరెక్ట్గా మేము మళ్ళీ గుడి లోపలికి ఎంట్రన్స్ వచ్చిన టయానికి బాగా ట్రాఫిక్ పెరిగిపోయింది. ఇంకా అన్నీ బ్లాక్ చేసి ఉంచడం అన్నీ ఇబ్బందిగా ఉండటం వల్ల మరి ఆ రౌండ్ చుట్టూతా వెళ్ళి మళ్ళీ చుట్టూతా తిరిగి వచ్చి ఆ లోకల్ డ్రైవర్ అవటం వల్ల లోపల తీసుకెళ్ళి చాలా ఒక 20 మినిట్స్ దాకా దాదాపు పట్టిందండి. అప్పటికి బస్సులు ఉంటాయా వెళ్ళిపోతాయా, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ మధ్యాహ్నం అయింది, వర్క్ అవుతుందా అవుదా, స్కూల్కి మనకు వస్తే మనకి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో, ఏ సస్పెండ్ రాస్తారో ఏంటని ఈ టెన్షన్ పెరిగిపోతుందండి. సరే అయినా సరే చూద్దాంలే ఏదో ఒకటి అందుతీలే అని చెప్పేసి మన కృష్ణ గారి దగ్గర తాళం కీ తీసుకుని నేను జెంట్స్ రూమ్కి వెళ్ళిపోయానండి. వాళ్ళు అటు వేరే రూమ్కి వెళ్ళి వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి నేను అటు రూమ్కి వెళ్ళేపాటికి వచ్చేసారు వీళ్ళు. అన్న మేము వెళ్ళిపోతున్నాం, ఈ తాళం మీ దగ్గర ఉంచేసి మా వాళ్ళకి అప్పచెప్పి మీరు వెళ్ళండి అని చెప్పేసి అతను వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఒక్కనే ఉన్నా, వీళ్ళు ఎవరూ లేరండి. నేను కాల్ చేస్తే వీళ్ళు ఏమన్నా ఎక్కడ ఉన్నారో, మన సాయి ఏమన్నా బయటికి వెళ్ళి ఎక్కడ ఉన్నారో, వాళ్ళు కూడా వస్తున్నాం అన్న 10 నిమిషాలు వస్తున్నాం అంటున్నారు. సరే ఇంకా బస్సులు ఉంటాయి ఉండవు, ఈ టెన్షన్ ఎక్కువైపోతుంది. సరే ఫ్రెష్ అప్ అయిన తర్వాత అంటే ఇంకా రూమ్ దిగి బయటకు వచ్చి నుంచుంటాను మీరు రండి అని చెప్పేసి బయటికి రాగానే నా ఎదురుగా నాగరాజు ఉన్నాడండి బైక్ మీద. ఈయనప్పుడే వచ్చాడు ఏందో అనుకున్నాను. ఇంకా వాడిని నాగరాజు అన్నని సో ఒకసారి బస్ స్టాండ్ దగ్గర దింపమన్నానండి. ఆయన తీసుకెళ్లారు. ఇక ఎదురుగా ఉన్న శ్రీశైల క్షేత్రాన్ని కొంచెం ఆయన గురువుగారిని క్షమించమని అడిగి అక్కడ దండం పెట్టుకుని, అప్పుడు లోపలికి వెళ్తే బయటకు రావడం చాలా కష్టమైన పని అనేసి ఇక నేను దండం పెట్టుకుని క్షమాపణ కోరుకుని బస్ స్టాండ్కి వెళ్ళడం జరిగిందండి. తెలంగాణలో బస్సు రెడీగా ఉంది. ఒక 2 టికెట్లు ఏదో క్యాన్సిల్ అయినట్టున్నాయండి.
ఆ క్యాన్సిల్ అయిన దాంట్లో అడిగితే నాకు ఇచ్చారు. నాకు ఇస్తే ఇంక సరే అది అయిపోయింది. ఇంకెవరో వేరే కోసం వెయిటింగ్ అనమాట. యాక్చువల్గా బస్సు టైం అయిపోయిందండి, బయలుదేరాలి. అతనికి ఫోన్లు చేస్తున్నారు, అతను ఇంకా రాలేదు, వాళ్ళ కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారండి. సరే మా బస్సు పక్కనే ఒక 2 బస్సులు ఉన్నాయి. అవి 2 కూడా హైదరాబాద్ బస్సులు. మరి వీళ్ళు నాకంటే ముందు వచ్చారో, ఈ పిల్లలు ఉన్నారో, వీళ్ళు ఈ బస్సుల్లో మరి వచ్చి ఎక్కారా లేకపోతే నడుచుకుంటూ రావాలి అక్కడి నుంచి. నాకంటే బైక్ ఉంది, నాగరాజు వచ్చారు, నన్ను అక్కడ దించారు, మరి వీళ్ళు ఎలా వచ్చారు ఏంటి, అసలు బస్సు ఎక్కారా లేదా అని నాకు ఎందుకు మస్తు అనిపించిందండి. ఆ కండక్టర్ నేను మాట్లాడుతూ వాళ్ళు కాల్ చేసి ఇంకొక 10 నిమిషాలు వస్తున్నామని చెప్తే అక్కడే నుంచున్నాం. నాకు ఎదురుగా హైదరాబాద్ బస్సు కనపడుతుంది. దాంట్లో కొంచెం హడావుడిగా మన కృష్ణ వాళ్ళ మిస్సెస్ కొంచెం హడావుడిగా నుంచుని అటు ఇటు చూస్తూ కొంచెం హడావుడి పడుతున్నట్టు కనిపించారండి. సార్ చూస్తే ఎక్కడ కనపడతలేదు, సరే ఏందా అని ఊరికే 2 అడుగులేసి అమ్మ ఏంటి ఏడి కృష్ణ అని అడిగితే, ఇలా మనీ ఏదో కొంచెం డిజిటల్ లేదండి సమ్ ఇలా వెళ్ళారని చెప్పేసి అయితే నేను కాల్ చేసి మళ్ళీ కలవటం జరిగిందండి. సరే అతనికి ఏదో అమౌంట్ చిన్నగా ఇవ్వడం జరిగింది. అతను మళ్ళీ డిజిటల్ పే కొట్టేశారు అనుకోండి. నాకు అనిపించి అలా వెళ్ళాను అంతేనండి జస్ట్. అది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను వచ్చాను. అప్పుడు వచ్చారండి మా రావాల్సిన వాళ్ళు. ఇంకా అప్పుడు ఇట కండక్టర్ వాళ్ళ మీద గొడవ, ఇప్పుడు దాకా లేట్ ఏంటి, అరగంట ముందు బయలుదేరాలి ఇదని హడావుడి చేస్తున్నాడు. ఇంకా అప్పుడు బస్ ఎక్కేసి నైటు రావటం జరిగిందండి. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ కల్లా నేను ఇక్కడ దిగాను. ఇక్కడ కూడా కొంచెం వర్క్లు అయి ఉంటే నిన్న ఇవాళ కూడా కొంచెం వర్క్లు అయి చూసుకుంటూ కొంచెం రేపు 5కి మాకు ఇన్స్పెక్షన్కి ప్రిపేర్ అవుతున్నాను గురువు గారు. ఇదండి గురువు గారు మా అనుభవాలు.
ఇంత టఫ్ షెడ్యూల్లో కూడా ఎందుకు రావాలనిపించిందయ్యా నీకు?
నాకు బాగా అరుణాచలం వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా మనసు చాలా సంతృప్తి పొందిందండి. ఫస్ట్ టైం ఎక్కడంటే విజయవాడలో అన్న సంతర్పణ కార్యక్రమానికి ఆగస్టు 15 వచ్చింది అమావాస్య. ఆ రోజు నాకు కొంచెం హాలిడే హాఫ్ డే ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి పాల్గొన్నా. నాకు చాలా కొంచెం ఫస్ట్ టచ్ అక్కడ మనసుకి బాగా ఫ్రీగా హ్యాపీగా అనిపించింది. ఇదేంటి ఇది మనం పెట్టకపోయినా చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చి ఊరికే నలుగురు అన్నం పెట్టుంటాను అంతే. చాలా ఫ్రీగాను మనసు అదో రకంగా తేలిగ్గాను వాళ్ళ ఫేసుల్లో ఒక రకమైన ఆనందం ఏదో ఒక రకమైన నాకు టచ్ అయిందండి. అందుకే రెండోసారి అరుణాచలం వెళ్ళడానికి కూడా నేను ఫిక్స్ అయిపోయి నేను ఒక్కడనే వెళ్ళలేక మనోళ్ళు వెళ్ళిపోతున్నా ముందు ముందు రోజులు వాళ్ళు రిజర్వేషన్ చేయించుకున్నా కూడా నేను అలాగే అయినా సరే వస్తాను అని చెప్పేసి అలాగే ఉండి ఆ తర్వాత వాళ్ళతో పాటు వెళ్ళటం జరిగిందండి. అక్కడ చాలా ఇంకా నాకు బాగా బెస్ట్ అనుభూతి అరుణాచలంలో ఇంకా బాగా అనిపించింది, చాలా మనసుకి హ్యాపీగా. అంతకన్నా సాటిస్ఫాక్షన్ వేరే దాంట్లో ఎందులోనూ ఉండదనిపించి అన్నంత ఫీలింగ్ వచ్చిందండి అరుణాచలంలో. ఆ సాధువులు వాళ్ళకి అన్నం పెడతాం, ఇప్పుడు మన ఇంటి పక్కన వాళ్ళకి అన్నం పెడితే ఏం లేదండి, వాళ్ళు తింటారు ఓకే, అది వేరే విషయం. వాళ్ళకి పెడితే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కళ్ళలో ఆనందం చాలా మంచిగా నాకు బాడీని టచ్ అయినాయండి, మనసుకు టచ్ అయినాయి. నాకు దాంతో మళ్ళీ పాల్గొనాల్సిందే, కార్తీక మాసంలో అయితే ఇంకా మంచిది కదా కాబట్టి ఎలా అయినా సరే వెళ్ళాల్సిందే అనిపించిందండి. అలాగే నేను అనుకోకుండా అలా నాకు ఆ టయానికి ఎంత బిజీ షెడ్యూల్ అయినా, ఎంత లేకపోయినా సరే నాకు ఆ టైమింగ్ అలా కుదురుస్తున్నారండి. పీఠం తరపున మీరు సహాయం చేయనివ్వండి, అమ్మవారు చేయనివ్వండి, ఆ టైంకి నాకు వెసులుబాటు వస్తుంది, వచ్చేసేస్తున్నానండి.
భయమే అనిపించలా? మళ్ళీ పోతే మనకిక్కడ అసలే అంతగా చాలా గోలగా ఉంది. మళ్ళీ ఏమన్నా రిస్క్ అయితదని అనిపించలేదా మరి? ఆలోచించలేదా?
<chuckles> గోల మనకేం అవ్వదులెండి గురువుగారు. నాకు ఏం జరగదు. ఎందుకంటే ఆ వచ్చినోళ్ళు కూడా <chuckles> ఏం అవ్వదు అంతే. ఇంకా నాకు ఒక రకమైన నమ్మకం అనమాట. నా పక్కన చాలా మందున్నారు.
హ్మ్.
నేను వెళ్ళేటప్పుడు కూడా ఎవరో అడిగారండి నన్ను. ఏంటి నువ్వు ఒక్కడివే శ్రీశైలం వెళ్ళిపోతున్నావా?
హ్మ్.
ఎవరు లేరా విజయవాడ నుంచి అని అడిగారు.
హ్మ్.
ఎందుకు లేరు, చాలా మంది ఉన్నారు. నాకు ప్రొటెక్షన్ చాలా ఉంది. నేను మా గురువుగారికి ఒక మెసేజ్ పెడతాను. ఇంకప్పటి నుంచి నాకు ప్రొటెక్షన్ ఉన్నట్టే అని చెప్పేసి వాళ్ళకి చెప్పానండి. అవునా అని వాళ్ళు, అంటే కొంచెం వేరే తెలవదులేండి వీటి గురించి. అవునా అని అటు చూసారా అంటే వాళ్ళేదో అనుకున్నారు. చాలా ప్రొటెక్షన్ ఉంటుంది, మీకు తెలవదులే. నాకు ఈ టచ్లు నేను చూశాను 2, 3 అనుకున్నానండి.
హ్మ్.
సరే ఓకే అనుకున్నారు. ఇంకా నేను ఇంకా మార్నింగ్ బస్ ఎక్కి అక్కడ దిగటమే కదా, ఇంకా అలా వచ్చానండి. ఫస్ట్ సింగిల్గా వచ్చింది ఇదే శ్రీశైలం. అంతకుముందు కూడా మేమందరం సేవా టీంలో 10 మంది అందరం కలిసి వెళ్ళేవాళ్ళం అండి. తిరుపతి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా 10 మంది వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
సింగిల్ అయినా మనం వచ్చామన్నమాట. ఫస్ట్ ఏంటంటే ఎక్కువ బయట తిరిగింది, అంత జనరల్ నాలెడ్జి అంతగా లేదు, బయట తిరిగింది లేదనమాట.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఉండటమే జరిగిపోయిందండి.
ఓకే. మరి వెళ్ళినందుకు అంతా సంతృప్తిగా జరిగిందా కార్యక్రమం? అనుకున్న దానికన్నా బా జరిగిందా? జరగలేదా?
జరిగిందండి. జరిగిందండి. చాలా బాగుందండి అసలుకి. ఎందుకంటే చాలా ప్రశాంతత వచ్చి, అంటే ఆ ఫీలింగ్స్ చాలా బాగున్నాయండి నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక వాళ్ళకి పెడటం ఒకటి, మనం వండటం ఇంకా చాలా బాగుంది. మనం వండి పెడతాం అనేది ఇంకా బాగుంది. వాళ్ళు తిన్నాక వాళ్ళ చూపుల్లో వాళ్ళ చూసి వాళ్ళు మాట్లాడే విధానం ఆటిలో చాలా ఆప్యాయత కనిపించింది.
హ్మ్. హ్మ్.
ఈ రోజులో మనం పక్కింటి వాళ్ళకి లేకపోతే మన చుట్టాలకు పెట్టినా వాడు తిన్న తర్వాత ఏదో ఒకటి అంటాడు, లేకపోతే మనసులో ఏదో అనుకుంటాడు. వాళ్ళ కళ్ళల్లో అంత ఆనందం కనిపించలే నాకు. అవునండి. అవునండి. అదే నాకు అరుణాచలంలో చాలా బాగా అనిపించిందండి. అసలకే ఆ టచ్ నాకు బాగా హ్యాపీ అనిపించింది. దానివల్ల నేను కొంచెం ఎక్కువ ప్రొసీడ్ అయిపోతున్నాను అంతేనండి.
ఓకే. అరుణాచలానికి, శ్రీశైలానికి డిఫరెన్స్ ఏం గమనించావు? అక్కడ జరిగిన దానికి, ఇక్కడ జరిగిన దానికి? నీకు అర్థమైనయి జెప్పు. అక్కడ అంటే వడ్డించే విధానం అవ్వచ్చు, జరిగిన విధానం అవ్వచ్చు, అక్కడ ఏదైనా సరే అక్కడ జరిగిన విధానం.
డిఫరెన్స్ అంటే
ఇక్కడ ఇంగా బాగా జరిగింది. అక్కడ ఇంగా కొంచెం డల్‌గా జరిగింది. అక్కడ అంతమందొచ్చారు, ఇక్కడ ఇంతమందొచ్చారు. ఏదో మెయిన్ అసలు డిఫరెన్స్ ఏం అబ్జర్వ్ చేసావు?
మెయిన్ డిఫరెన్స్ నాకు మనసుకు అనిపించింది మాత్రం ఒకటేనండి. అక్కడ దేవతల వాళ్ళు ఋషుల స్థానంలోనూ సన్యాసుల ప్లే ఆ టైపు వస్త్రధారణలో వచ్చారు. ఇక్కడైతే కొంచెం మోడర్న్‌గా ప్యాంట్ షర్ట్లు వేసుకొని వచ్చారు అనిపించే ఫీలింగ్ ఒకటి బాగా కనిపించిందండి. అంతే. అంతకన్నా వ్యత్యాసం ఏమీ లేదండి. అంతా చాలా బాగా జరిగింది.
ఏది బెస్ట్ నీకు? నీ అనుభూతుల్లో? నీ ఎక్స్‌పీరియన్స్‌లో?
నాకు ఫస్టు అరుణాచలం కాబట్టి నాకు అదే చాలా బెస్ట్‌గా అనిపించిందండి. అండ్ ఇది తక్కువని కాదు. అది చాలా బెస్ట్ అనిపించింది.
తక్కువ, ఎక్కువ, ఎక్కువేం ఉండదు గానీ.
నాకు ఆ వస్త్రధారణ అయ్యే బావుంది నాకు. ఆ!
హ్మ్.
తక్కువ ఎక్కువే ఉండదు గానీ, అది ఏది బాగా అనిపించింది అంతే.
నాకు అదే బాగా ఎక్కువ సాటిస్ఫాక్షన్ అనిపించిందండి.
ఓకే. లోటేమైనా జరిగిందా ఎవరికైనా? అక్కడ లోటు జరగటం గాని
ఆ లోటు ఏం లేదండి. అస్సలు ఎక్కడ కూడా, అక్కడ కూడా లోటు జరగల, ఇక్కడ కూడా లోటు జరగల. లోటు అనేది లేకుండా చాలా బాగా జరిగిందండి. అందరికి సరిపోయింది. వాళ్ళు కావాల్సింది పెట్టించుకున్నారు. మేము కొంతమంది తినేసి వచ్చినా వాళ్ళని స్వీట్ తీసుకోండి అన్నా కూడా చక్కగా తీసుకున్నారు. అందరూ సాటిస్ఫై అయ్యారు తప్పితే ఏ ఒక్కళ్ళు కూడా మాకు మళ్ళీ పెట్టలేదని కానీ, లేకపోతే వాళ్ళ ఇలా అని కానీ మాట అన్నారని కానీ అక్కడ ఏమీ లేదు గురువుగారు. మన వాళ్ళంతా కూడా ఈ విషయాలు అందరికీ తెలిసి ఉన్నాయి కాబట్టి చాలా చక్కగా ఫాలో అవుతూ చాలా బాగా చేశారండి. చాలా బాగుంది. ఎలాంటి లోటు జరగలేదు.
అదే డిసిప్లిన్ తప్పడం గాని ఎవరైనా?
అస్సలు డిసిప్లిన్ అనేది ముందర గీసుకుని ఉంచున్నారండి మన వాళ్ళంతా.
గీసుకొని కూర్చున్నారా?
అసలు తప్పటం అనేది లేదు. అంతే, గీత దాటి బయటకు ఎవరు రాలేదండి.
హ్మ్. హ్మ్.
అది గురువుగారండి.
ఓకే. జప సాధన ఏమైనా చేసావా?
కొంచెం సేపు చేశానండి. వెళ్ళేటప్పుడు కొంచెం బస్సులో కొంచెంసేపు చేసిన తర్వాత అప్పుడు పెట్టానండి అప్డేట్. ఇక్కడ హటేశ్వరంలో కొంచెం ఒక పావు గంట 20 నిమిషాలు ఫస్ట్లో స్నానం అవ్వగానే వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నాను. మనోళ్ళు వంట కార్యక్రమాలు చేస్తుంటే దర్శనం చేసుకుని ఒక
ఎలా ఉంది? అనుభూతులేమొచ్చినాయి? అనుభూతులు.
చాలా బాగుందండి. అటు చాలా ప్రశాంతత అనిపించిందండి.
హ్మ్.
అంటే ఎక్కువ టైం లేదుగా, కొంచెం మనం మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళిపోవాలా, ఇక్కడ ముందు ఇందులో పాల్గొనాలా, లేటుగా వచ్చాం. అది ముందు రోజు వెళ్తే కొంచెం ఇంకా రిలాక్స్గా ఉంటుందండి. నేను ఆ టయానికి వచ్చి మన వాళ్ళు స్టార్ట్ చేస్తాను, మళ్ళీ వెళ్ళి అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది, మనం వెళ్ళి ముందర అక్కడ ఎంతో కొంతసేపు మనం వర్క్ చేయాలి కాబట్టి ఇక్కడ కూర్చుంటే మళ్ళీ ఇంతేదని కొంచెం హడావుడిగా మనసులో ఎక్కడో అని ఒక 10 మినిట్స్ మాత్రమే కూర్చుని కొంచెం చేసుకొని ప్రశాంతంగా ఉందండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. మనం అన్నం కార్యక్రమం కాబట్టి ఫస్ట్ దాన్ని సక్సెస్ చేసి అయ్యవారికి దండం పెట్టుకున్నా ఆయన చూస్తారని ఒక నమ్మకం అండి.
ఇంకోటేందంటే నువ్వు ఇన్విటేషన్స్ ఇస్తానికి వెళ్ళావు. అంటే ఆ చుట్టుపక్కల ఉన్నోళ్ళు రాండి పిలవటం అనేది కొంత క్రిటికల్ టాస్క్ అనమాట. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా రియాక్ట్ అవుతుంటారు. కొంతమంది కోపంగా రియాక్ట్ అవుతా ఉంటారు.
అవునండి.
కొంతమంది ఓకే ఏంటి అని అడగటం, క్వెషన్స్ చేయటం ఎన్నో చేస్తా ఉంటారు. అలాంటి సిట్యుయేషన్‌లో మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టారా? ఇబ్బంది పెట్టే మాటలేమన్నా అన్నారా? ప్లస్ ఏంది? మైనస్ ఏంది?
అలాంటిది అలా ఇన్విటేషన్ ఓకే అండి. అవును, కొంచెం భోంచేసి వచ్చిన వాళ్ళు కొంచెం మళ్ళీ చేసాం కదా భోజనం అంటే అనిపించి భోజనాలు అంటే కొంచెం ఒక రకంగా చూశారు ఒక ఇద్దరు ముగ్గురు. అప్పటి నుంచి నేనేంటంటే ప్రసాదం అండి తీసుకోండి అన్నాం. కొంతమంది మేము గుళ్ళోకి వెళ్ళి వచ్చి తీసుకున్నాం. మనం చెప్పంగానే వాళ్ళు తీసుకుంటాక రెడీ అవ్వరండి. మేము గుళ్ళోకి వెళ్ళాలి, అటు వెళ్ళి వచ్చి దర్శనం చేసుకొచ్చి తీసుకుంటాం, లేకపోతే అమ్మవారి దగ్గరికి వెళ్ళి వచ్చి మేము తీసుకుంటాం అనగానే అలాగేనండి తప్పకుండా తీసుకోండి అంటే మన మాట తీరును బట్టి మనం ఆప్యాయంగా ప్రేమగా కొంచెం తీసుకోండి అలాగేనండి మీరు అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత తప్పకుండా తీసుకోండి అని మనం కొంచెం ఇంకొంచెం మనమే కొంచెం రిక్వెస్ట్గా చెప్తుంటే వాళ్ళు మన నుంచి వచ్చే వాయిస్ ఆ మాటలు విని వాళ్ళు ఓకే సర్లే అమ్మా మళ్ళీ వచ్చినప్పుడు సర్లే అమ్మా మేము తీసుకుంటామని వాళ్ళు ఇంకా తగ్గి చక్కగా బాగా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారండి.
హ్మ్.
మనం కొంచెం హార్డ్గాను కొంచెం ఏమైనా మాట్లాడితే వాళ్ళు కొంచెం హార్డ్గా మాట్లాడతారేమో కానీ ఎవరు కూడా పల్లెత్తు కొంచెం హార్డ్గా మాట్లాడింది కూడా ఏం లేదు. మనం మాట్లాడే విధానానికి వాళ్ళు చాలా సాటిస్ఫై అయ్యారండి. కొంతమంది ఆల్రెడీ చేసిన వాళ్ళు కూడా మీరు చేశారండి, మేము చేసామన్న వాళ్ళు కూడా స్వీట్ వరకు తీసుకోండి అని మేము అలా చెప్పడంతో వాళ్ళు అలా కూడా ఓకే స్వీట్ వరకు అని చెప్పేసి అది కూడా తీసుకుని అది ఒకటే తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అంతేగాని ఎవరో హార్డ్గా మాట్లాడతాం కానీ మమ్మల్ని ఇబ్బంది పెడతాం కానీ ఏం లేదు అండి గురుగారు.
హ్మ్. వచ్చిన అంటే పిలవగానే వచ్చిన వాళ్ళు ఇలా బాగా పిలిసామని గాని, ఏమైనా కాంప్లిమెంట్స్ వచ్చాయా అలాంటి విషయంలో?
అన్నప్రసాదం బాగుందని మాత్రం చెప్పారండి ఒకళ్ళిద్దరు. మిగతా వాళ్ళు ఆల్రెడీ భోంచేసి వచ్చాం వాళ్ళని మేము ఇంకా మాకు దగ్గరికి ఎవరు వచ్చినా సరే మాదేంటి అన్నప్రసాదం తీసుకోండి, ఇదే ఫస్ట్ డైలాగ్. ఆల్రెడీ మేము వెళ్ళొచ్చామండి అంటున్నారు. వెళ్ళొచ్చారండి, ఓకే అండి బాగుందంటే ఓకే అండి బాగుంది, మంచి కార్యక్రమం బాగా చేశారు అని చెప్పేసి, ఇక్కడ annadanam చేస్తారా ఒకళ్ళిద్దరు అయితే ఇక్కడ annadanam జరుగుతుంటుందా ప్రతిరోజు అని అడిగారండి.
ఆ!
లేదండి మా పీఠం తరపున మేము ఈ రోజు ఏర్పాటు చేసామండి, మేమందరం మా పీఠం సభ్యులు, మేము వాళ్ళందరూ మా సభ్యులు, మేము ఇక్కడ పీఠం తరపున ఈ కార్యక్రమం పెట్టామండి అని చెప్పాము. ఓకే చాలా బాగుంది అది కూడా చెప్పారు. మరి ఒకళ్ళిద్దరు అయితే పీఠం ఎక్కడ ఉందండి అని కూడా అడిగారండి.
హ్మ్.
పీఠం అనేది హైదరాబాద్లో ఉందని చెప్పాము.
హ్మ్.
అంటే మామూలుగా ఇక అదే నోటెంట వచ్చింది అదే చెప్పేసాం, హైదరాబాద్లో ఉందిలేండి అని చెప్పేసాం. సరే ఓకే బాగా జరిగిందని చెప్పేసి వెళ్ళిపోయారండి అంతే.
ఓకే. ఓకే. హ్మ్. ఇంగా చెప్పాల్సిందేంది అంటే అక్కడ తిన్నవాళ్ళు భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా బాగాలేదని చెప్పేది అట్లా చెప్పడం గాని అలా ఏమైనా జరిగినాయా?
అదే అలాంటి క్వశ్చన్ అనేది లేదండి. బాగాలేదని ఎవరు అసలు ఎవరు మాట అనలేదు, చాలా బాగా జరిగినాయి.
సంతృప్తిగా ఎళ్లారు కదా! మీరు చూసిన.
అవునండి, అవునవును. అది అది ఆ కళలో మనకు తెలిసిపోతుందండి. మళ్ళీ వాళ్ళు భోంచేసి వచ్చిన తర్వాత మేము మళ్ళీ వాళ్ళని అంటే ఈ జనాల్లో ఎవరు భోంచేసి వచ్చారో కూడా మాకు తెలియదు కాబట్టి మేము మళ్ళీ ఏమండి అన్నప్రసాదం తీసుకోండి అని మేము అనగానే వాళ్ళ కళ్ళలో తెలిసిపోతుందండి.
ఆ! ఆ!
వాళ్ళు ఇబ్బంది పడిన వాళ్ళు అయితే వాళ్ళు కొంచెం కోపంగానో లేకపోతే కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టుకుని వెళ్ళిపోతారు కదా, కొన్ని బయటికి తిట్టలేకపోయినా.
ఆ!
అలాంటిది ఏం జరగలేదండి.
ఆ!
చాలా హ్యాపీగా చేసామండి, ఇప్పుడు వెళ్ళి వచ్చామని చెప్పడం. చేయని వాళ్ళు అయితే ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళి వచ్చి మేము వెళ్తామండి అని చెప్పడం జరిగింది. కానీ బాగాలేదు లేకపోతే అసలు ఇదయిందని కూడా ఎవరు చెప్పలేదండి.